Welcome to our channel. Baba Vanga జోస్యానికి ఎంతో ప్రాముఖ్యత ఉంటూ ఉంటుందని చెప్తూ ఉంటారు. ఆమె బంగారం గురించి ముందే ఊహించి చెప్పింది. 2026లో ప్రపంచ మార్కెట్ అంతా బంగారం పైన ఆధారపడి ఉంటుందని, బంగారం ఉన్నవారు కోటీశ్వర్లని వివరించింది. కొన్ని నెలలుగా అంతర్జాతీయ మార్కెట్లో బంగారం ధర విపరీతంగా పెరిగిపోతూ వస్తుంది. దీపావళి తర్వాత తన దేశీయ మార్కెట్లో కొద్దిగా ధర తగ్గినా కూడా మళ్ళీ పెరుగుతూనే ఉంది. నిజానికి పెరుగుతున్న ధరలతో పోలిస్తే తగ్గిన ధర చాలా తక్కువే. 2025 మరో 2 నెలల్లో ముగుతుంది. 2026లో బంగారం ధరపై ఎప్పటి నుంచి చర్చలు మొదలయ్యాయి. ముఖ్యంగా బాబా వంగ చెప్పిన జోస్యం వైరల్ అవుతూ ఉంది. 2026లో ప్రపంచవ్యాప్తంగా బంగారం ధర భారీగా పెరిగే అవకాశం ఉందని బల్గేరియాకు చెందిన బాబా వంగ ముందే జోస్యం చెప్పారు. ఆమె చెబుతున్న ప్రకారం ప్రపంచ మార్కెట్లో అస్థిరత వల్ల అది ఆర్థిక మాంద్యానికి దారితీస్తుంది. బాబా వంగ జోస్యం నిజమైతే బంగారం ఇంట్లో ముందుగానే కొనిపెట్టుకున్న వారు కోటీశ్వరులతో సమానమని చెప్తూ ఉన్నారు. ప్రపంచంలో ఆర్థిక సంక్షోభం ఏర్పడితే బంగారం ధరలు 25 నుంచి 40% పెరగొచ్చని మార్కెట్ నిపుణులు కూడా అంచనా వేస్తూ ఉన్నారు. వచ్చే దీపావళి నాటికి బంగారం ధరలు మరింతగా పెరుగుతుంది. 10 గ్రాముల ధర 1,62,500 నుంచి 1,82,000 మధ్య ఉంటుందని అంచనా వేశారు. ఇది బంగారం ధరల్లో కొత్త రికార్డులను చెప్పుకోవచ్చు. 2026 బంగారం ధరపై బాబా వంగ జ్యోతి ప్రపంచ మార్కెట్లో ఉత్సాహం నింపుతుంది. బంగారంపై పెట్టుబడి పెట్టేవారు ముందు జాగ్రత్త తీసుకొని మంచిది. మీ దగ్గర ఉన్న బంగారం జాగ్రత్తగా దాచుకుంటే చాలు, మీరు లక్షాధికారులు, కోటీశ్వర్లు కావటం ఖాయం. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.